దర్శన్ శరణ్యను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి తీసుకువస్తాడు శరణ్య నడవలేకపోతూ ఉంటే శరణ్య భుజాలపై చేతులు వేసి మరీ ఇంట్లోకి తీసుకువస్తాడు శరణ్యను కుర్చీలో కూర్చోబెడతాడు ఇదంతా కూడా సమీర దూరం నుంచి చూస్తూ ఉంటుంది శరణ్య నువ్వు రెస్ట్ తీసుకో వెళ్ళి పాలు కాచుకుని తీసుకొస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఆ పనులన్నీ మీరు ఎలా చేస్తారండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఏం చేయకూడదా అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక శరణ్య అలానే దర్శన్ వైపు చూస్తూ ఉంటే దర్శన్ పాలు కాచడానికి కిచెన్లోకి వెళ్తాడు ఇదంతా సమీర చూస్తూ వీటికి పెళ్లం పైన ప్రేమ పొంగుతున్నట్టుంది మరి ఏం కావాలి అని చెప్పి సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక దర్శన్ పాలు కాచుకుని శరణ్యకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు శరణ్య చేతికి గాయం అవటంతో శరణ్య తన చేతిని పైకి లేపలేకపోతూ ఉంటుంది ఇక దర్శన్ శరణ్య పక్కన కూర్చుని పాలు తాపిస్తాను అని చెప్పి శరణ్యకు ప్రేమగా పాలు తాపిస్తూ ఉంటాడు శరణ్య దర్శన్ మధ్య ప్రేమ సెకరిస్తుంది ఇదంతా కూడా సమీర దూరం నుంచి చూస్తూ వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్